పేరు మోహిని అవును మీ ఆయన పేరు హర్ష అవును మీకు పెళ్లి ఎప్పుడైంది మీది లవ్ మ్యారేజా మ్యారేజా ఆరేళ్లు ప్రేమించుకున్నాం పేరెంట్స్ పెళ్లి చేశారు మీ ఆయన కానీ వాడ పేరెంట్స్ కానీ కట్నం గురించి నిన్నేమైనా టార్చర్ చేశారా లేదు నిన్న సాయంత్రం నువ్వు మీ ఆయన దీని గురించి అయినా గొడవ పడ్డారా మరి మీ ఆయన్ని ఎందుకు నిన్నే నిన్నే అడిగేది ఏ గొడవ లేకపోతే ఆ ప్రేమించి పెళ్లి చేసుకున్న భర్తని అంత దారుణంగా అన్ని సార్లు ఎందుకు పడిచావు ఇంకెంత దూరం రా హైదరాబాద్ లో ఇల్లు కొన్నావంటే ఏ జూబ్లీ హిల్స్ బంజారా హిల్స్ అనుకున్నాను అదిగో ముప్పై కిలోమీటర్ బోర్డు కూడా దాటిపోయింది అమ్మా ఇంకో యాభై కిలోమీటర్ల వరకు అంతా హైదరాబాద్ ఇప్పుడున్న రేట్లకి పొల్యూషన్ కి సిటీ ఎవరు ఇల్లు కొనడం లేదు అంతా కొంచెం దూరంగా వెళ్లి గేటెడ్ కమ్యూనిటీస్ లో కొనుక్కుంటున్నారు రింగ్ రోడ్ ఎక్కితే నాకు ఆఫీస్ కి సరిగ్గా ఇరవై నిమిషాలు పడుతుంది నీ సంగతి సరేరా కోడల పిల్లలు అసలే ఊరికి కొత్త ఒక్కతే గబాల్ ఏ మార్కెట్ కు వెళ్లాలంటే ఆటోలు గిటోలు దొరుకుతాయా అదొకటే ప్రాబ్లం అన్న కార్ లేకపోతే చాలా కష్టం కాల్ ట్యాక్సీలు కూడా ఇక్కడికి రావాలంటే మూలుగుతారు ఓ వారానికి సరిపడా సర్కిల్ అని ముందే తెచ్చిపెట్టుకోవాలి అదిగో వచ్చేసాం చాలా ఇళ్ళు ఉన్నాయి కదరా ఉండడానికి చాలా ఇళ్ళున్నా ఇళ్లలో మాత్రం ఎవరు లేదు అంతా ప్రవేశాలు చేసి అలా ఉంచేశారు అదిగో ఆ ఇంట్లో ఓ ఫ్యామిలీ ఉంటారు కానీ ఎవరితోనూ కలవరు ఇదిగో ఇంట్లో నా ఫ్రెండ్ మోహన్ ఉంటాడు ఇద్దరం ఒకే ఆఫీస్ లో పనిచేస్తాం ఇక్కడ మొత్తం ఎన్ని ఉన్నాయా నూట పది నూట పది గడపలు ఉంటే ఉండేది మూడు ఫ్యామిలీలా వస్తారు గానీ టైం పడుతుంది అనుకుంటాను ఏదేమైనా ఇక్కడ చాలా ప్రశాంతంగా ఉందిరా ప్రశాంతంగా ఉండేది అను నువ్వు ఎంటర్ స్టాప్ ఇట్ రంగా మోహన్ మోహన్ నానా ఇతను బుచ్చయ్యా వాళ్ళ ఆవిడ యాదమ్మా ఏంటి హర్ష వాళ్ళ ఆవిడని తీసుకొచ్చినట్టున్నాడు ఈ కాంపౌండ్ లో రాయకొట్టడం మొదలు పెట్టిన దగ్గర నుంచి ఇప్పటి వరకు ఇక్కడే ఉండి అన్ని పనులు చేస్తుంటారు సార్ సార్ నాకు ఇవ్వండి సార్ నేను తీసుకొస్తాను నీకు హ్యాపీగా ఇక్కడ బోర్ కొడుతుంది బోరు కొడుతుంది నా బుర్ర తింటున్నావు నీకు ఇంకా ఫుల్ కంపెనీ ఏంటి వాడి ఇద్దరికి బ్రేక్ఫాస్ట్ తీసుకెళ్తున్నాడు ఒకటి వాడికి ఇంకొకటి వాడి తాతగారికి టైం అవుతుంది ఏ మరి నువ్వు రోజు మార్నింగ్ ఏం తినేవాడివి వాడు చెప్పాను కదా వాడి తాతగారు మీ నాన్నగారితో తన పడని మనుషులతో మాట్లాడడం ఒక వారం రోజు నుంచి కొత్త ఆట మొదలుపెట్టాడు వాడితో కొంచెం టైం స్పెండ్ చేస్తే కదా తెలిసేది నీకు నీ కాంప్లెక్స్ నేను తింటాం గానీ నువ్వు చూసే తాగు తాతయ్య డోంట్ వరీ స్వీట్ ఆట వీడి ఆటలో ఇదొక ఆట మళ్ళీ కొత్త ఆట మొదలవగానే ఇది మర్చిపోతాడు నువ్వు వెళ్ళి తొందరగా రెడీ అవ్వు మనం స్కూల్కి వెళ్ళాలి ఎందుకు పేరెంట్స్ టీచర్ మీటింగ్ డార్లింగ్ మర్చిపోయావా ఏం తినకుండా తాగకుండా ఏం చూస్తున్నా ఏంటి ఇక్కడ రోజు పార్టీలు జరిగేవా పార్టీ మరి ఇల్లంతా ఈ మందు వాసన ఏంటి మందు వాసన నాకేం రావట్లేదే తాగి వాళ్ళకి రాదు ఎప్పుడు మొదలు పెట్టావేంటి నేను మొదలు పెట్టడం ఏంటి చూడు చెప్తా ఏం తాగితే చంపేసి అమ్మా మోహిని పిండి ప్యాకెట్ చెరిగిందమ్మా డబ్బాలో పోసి పెట్టు అలాగే అమ్ము ఇదేంట్రా బాబు ఇలా తెరుచుకుంది ఏం లేదమ్మా ఇవేంటంటే మార్కెట్ లో కొత్త వచ్చినాయి డస్ట్బిన్స్ వీటికి ఒక సెన్సర్ ఉంటుంది చూడు ఎవరైనా దగ్గరకు వస్తే ఆటోమేటిక్గా తెరుచుకుంటుంది కాసేపు అయ్యాక అదే మూసుకుంటుంది వన్ టూ త్రీ సేమ్ టు సేమ్ మీ అమ్మనోరు దగ్గర నేను దగ్గరికి రాగానే ఆటోమేటిక్గా నోరు తెరుచుకుని లపలపని కొట్టుకుంటుంది నేను వెళ్ళిపోగానే మూసుకుంటుంది స్టాప్ ఇట్ రంగా వా మీరిద్దరు ఎప్పుడు రండి పైన చూద్దరు గాని రండి సరే పద పద బయట చూస్తే ఇంత పెద్దది అనిపించలేదురా ఎన్ని స్క్వేర్ ఫీట్ ఆ జస్ట్ నాలుగు వేల ఐదు వందలు పెద్ద ఇల్లు కొంటాం కాదురా దాన్ని మెయింటైన్ చేయాలి రెండు రోజులు పని మనిషి రాకపోతే తెలుస్తుంది అరే ఈ ఫ్యాన్ కూడా సెన్సర్ ఉందా ఆటోమేటిక్ తిరుగుతాంది ఒక ఫ్యాన్ కే కాదు అమ్మా నువ్వు రా ఒకసారి పదండి చూద్దాం ఆ రూమ్ లోకి వెళ్ళు వెళ్ళు అరే లైట్స్ కూడా ఆటోమేటిక్ ఏనా అవునమ్మా ఇంట్లో మనం కదిలేదాన్ని బట్టి అవే ఆటోమేటిక్ గా ఆన్ ఆఫ్ అవుతాయి కరెంట్ బిల్ బోల్డ్ అంత సేవ్ అవుతుంది ఇంకేం విచిత్రాలు ఉన్నాయన్న ఈ ఇంట్లో ఏ ఇంట్లోనైనా నీకంటే పెద్ద విచిత్రం ఏముంటుంది రంగా స్టోప్ రెండు రోజులు ఆగాలి తొందరపడితే మీ నాన్న లాంటి కొడుకు పుడతాడు ఒక వారం రోజుల నుంచి ఎవరితో మాట్లాడకుండా అలా ఒక్కడి కూర్చొని బొమ్మలకిస్తున్నాడు జనరల్ గా మేము పిల్లలు గీసే బొమ్మల్ని బట్టి వాళ్ళ మానసిక ఎదుగుదలను వాళ్ళ ఓవరాల్ ని అసెస్మెంట్ చేస్తూ ఉంటాం ఇదిగో ఇవే లాస్ట్ వన్ వీకా విక్కీ గీసిన బొమ్మలు అన్నిట్లోనూ ఒకటే థీమ్ విక్కీ విక్కీ పక్కన మనిషి ఆ పక్కన ఉన్న మనిషి ఎవరో మీరు గుర్తు కాస్త పోలికలు ఓపి చూస్తుంటే మా నాన్నగారు ఓ విక్కీ తాతగారా ఆయన విక్కీతో ఎక్కువ టైం స్పెండ్ చేస్తుంటారా లేదండి ఆయన విక్కీ పుట్టక ముందు చనిపోయారు ఓ సారీ అండి వన్ మోర్ థింగ్ తనొక్కడి కూర్చుని ఎవరితోనూ మాట్లాడుతూ ఉంటాడని కొంతమంది పిల్లలు నాతో చెప్పారు ఇంట్లో కూడా ఇలాంటి బిహేవియర్ ఏమైనా అబ్జర్వ్ చేశారా ఈ మధ్యనండి కొత్త ఆట మొదలు పెట్టాడు అడిగితే వాళ్ళ తాతగారితో మాట్లాడుతున్నా అంటాడు జనరల్ గా చిన్న పిల్లలు రకరకాల బిహేవియర్స్ చూస్తూ ఉంటాం వయసు పెరగడంతో పాటు అవి కూడా మారుతూ ఉంటాయి నథింగ్ రాంగ్ విత్ హిమ్ హీఈస్ అ వెరీ ఇంటెలిజెంట్ బాయ్ ఇది ఒక చిన్న ఫేజ్ అనుకుందాం ఎందుకైనా మంచిది ఒక చైల్డ్ సైకాలజిస్ట్ కి చూపించండి చైల్డ్ సైకాలజిస్టా డోంట్ వరీ వీటికి ఏం కాలేదు ముందు జాగ్రత్త కోసం జస్ట్ మన మైండ్ లో డౌట్స్ క్లియర్ చేసుకోవడం కోసం ఇదిగో హీస్ డాక్టర్ ఆనంద్ శర్మ మా స్కూల్ కి కన్సల్టెంట్ సైకాలజిస్ట్ ఒకసారి కాల్ చేసి అపాయింట్మెంట్ తీసుకోండి